కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథంలో 31 అధ్యాయం వరకు మనం పూర్తి చేసుకున్నాం. 31వ అధ్యాయంలో ఏం చర్చ జరిగిందో ముందుగా కొంచెం తెలుసుకొని 32వ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. మోక్షం ఎలా వస్తుందో సూచించే శృతుల్ని చూపించారు పురుషోత్తం గారు. తత్వమసి శృతి అర్థ నిర్ణయ చర్చ జరిగింది. అలాగే సర్వం కలివిదం బ్రహ్మ అనే శృతికి కూడా అర్థ నిర్ణయం చేశారు. శరీరాత్మభావం గురించి చెప్పిన శృతుల వివరాలన్నీ చెప్పారు. శరీరం జీవుడికి, జీవుడు పరమాత్మకి విశేషణంగా ఉండవచ్చా కూడదా అనే దాని గురించి కూడా చర్చ జరిగింది. 32వ అధ్యాయంలో మనం చర్చలో పాల్గొందాం. ఏం జరుగుతుందో తెలుసుకుందాం. నేను చెప్పిన విషయాలన్నింటినీ ఖండిస్తున్నారే పురుషోత్తం గారు, అసలు మీ సిద్ధాంతపు స్వరూపం ఏమిటో స్పష్టంగా రుజువులతో సహా చెప్పండి అని అడిగారు పట్టాభిరామయ్య గారు ఆ రోజు చర్చ ప్రారంభంలో. అందరూ ఆసక్తిగా చూశారు పురుషోత్తం గారి వైపు. చిరునవ్వు నవ్వి ఆయన, నాకంటూ ఓ సిద్ధాంతం లేదు పట్టాభిరామయ్య గారు, ఉపనిషత్తులు ఏది చెప్తే అదే నా సిద్ధాంతం అన్నారు. అంటే అడిగారు పట్టాభిరామయ్య గారు. నా మేధాశక్తితో జగత్తు ఇలా ఉంది కనుక అలా ఉంది కనుక అంటూ తర్కించుకుని ఇది నా సిద్ధాంతం అనుకుని అప్పుడు దానిని సర్వజనులు ఆమోదించాలనే కోరికతో ఉపనిషత్తులు ఏవేవి నాకు సరిపోతాయో అని చెక్ చేసుకుని సరిపోని వాటిని పనికిరావని త్రోసిపారేసి పనికొచ్చే వాటిని మాత్రమే ప్రవచనాల్లో, సభల్లో, సమావేశాల్లో గుప్పిస్తూ పోయే సిద్ధాంతం కాదు నాది అన్నారు పురుషోత్తం గారు. పట్టాభిరామయ్య గారి ముఖం కొంచెం ఎర్రబడింది. అంతేకాదు, ప్రతి వారి జీవితపు చివరి క్షణం వరకు వేదం ప్రమాణమే అని, ఎంతటి జ్ఞాని అయినా దానిని అతిక్రమించ వీల్లేదని, జ్ఞానం రాగానే వేదం అవసరం లేదనేవారు అవైదికులే అని నా సిద్ధాంతపు మొదటి సూత్రం అన్నారు పురుషోత్తం గారు మరలా. పట్టాభిరామయ్య గారి ముఖం మరింత ఎర్రగా అయింది. సిద్ధాంతానికి ఎలా ఎరైవైనారో చెప్పండి ముందు అన్నారు కొంచెం రోషం, బాధ మిళితమైన స్వరంతో. ఏముంది, సింపుల్. సకల ఉపనిషద్వాక్యాల్ని క్షుణ్ణంగా పరిశీలించాను, తగిన విధంగా విభజించుకున్నాను, అంతే. ఉపనిషత్ సిద్ధాంతం బయటపడిపోయింది. బ్రహ్మసూత్రాలతో చెక్ చేసుకున్నాను, సరిపోయింది. నాకు కుదరని ఉపనిషద్వాక్యం లేదు వేదవాంగ్మయంలో. కుదరదు కనుక ఇది ప్రమాణం కాదు అనే అవసరమే పడదు నాకు. ఉపనిషత్తులే కాదు, వేద పూర్వభాగమైన కర్మకాండను కూడా నేను వదలనవసరం లేదు జీవితం చివరి వరకు.
బ్రహ్మస్వరూపాన్ని తెలియజేసేది ఉపనిషత్తులైతే ఆ బ్రహ్మని ఎలా ఆరాధించాలో తెలియచేసేది కర్మకాండ అన్నారు పురుషోత్తం గారు. సరే సరే, విషయంలోకి రండి అన్నారు పట్టాభిరామయ్య గారు. విషయంలోనే ఉన్నాను, అదే చెప్తున్నాను వినండి. తర్కంతో ముందు సిద్ధాంతాన్ని ప్రతిపాదించవలసిన అవసరం నాకు లేదన్నానుగా. ఉపనిషద్వాక్యాల సమన్వయానికి ఎంత స్వల్పమైన తర్కం అవసరమైతే అంత స్వల్పంతో నా సిద్ధాంతం బయలుదేరుతుంది అన్నారు పురుషోత్తం గారు. రాసుకుంటున్నావా వినీత? శకుంతలమ్మ గారు ఓ మారు గుర్తు చేశారు పురుషోత్తం గారి మాటలు వింటూ తన్మయత్వంలో పడిపోయిన మనమరాలు వినీతని. పురుషోత్తం గారు ప్రారంభించారు. లోకమంతా మనకు కనిపిస్తోంది కదా, ఇందులో జీవంతో ఉన్నవి, జీవంతో లేనివి అని రెండు రకాలు. చేతనము, అచేతనములు అంటాం వాటిని. ఇంతే, ఇంకేమీ కనిపించదుగా మనకి. అచేతనం అయిన దానిని చేతనం అయినవి అనుభవిస్తూ ఉంటాయి. ఇది కూడా స్పష్టమే కదా ప్రత్యక్షంగా. చేతనాన్ని జీవుడని, అచేతనాన్నే ప్రకృతి అని కూడా పిలుస్తారు. అంటే జీవుడే ప్రకృతిని అనుభవిస్తున్నాడు అని అర్థం. క్లియర్? రైట్. ఇక మనకు గోచరించినది ఇంకొకటి ఉంది, అదే బ్రహ్మ. ఆ బ్రహ్మ ఈ చేతనాచేతనాలకి అంటే జీవుణ్ణి ప్రకృతిని నియమిస్తూ ఉంటాడు, అంటే కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఈ రెండిటి మీద పెత్తనం, అధికారం బ్రహ్మదన్నమాట. బ్రహ్మనే పరమాత్మ, భగవంతుడు అంటారు. ఈశ్వరుడు అని కూడా అంటారు. అంటే నియామకుడు అని అర్థం. ఎలా తెలిసిందంటారా? శృతులు అంటే ఉపనిషత్తులు చెప్తాను వినండి అన్నారు పురుషోత్తం గారు. పురుషోత్తం గారు శృతితో పాటు దాని అర్థం కూడా చెప్పండి అన్నారు డాక్టర్ గారు. అవునవును, తప్పదు అన్నారు రఘురామయ్య గారు. తాతగారు కొంచెం స్లోగా చెప్పాలి, మరి నేను రాసుకోవద్దు అన్నది వినీత. ఓ అలాగే అంటూ కొనసాగించారు పురుషోత్తం గారు. అస్మాన్మాయీ సృజతే విశ్వమేతత్తస్మింశ్చాన్యో మాయయా సన్నిరుద్ధ సన్నిరుద్ధ. మాయగల భగవంతుడు ఈ జగత్తుని దీనివల్ల సృష్టిస్తున్నాడు. మరొకడు అంటే జీవుడు దాని యందు అంటే మాయయందు నిరోధించబడి ఉన్నాడు. మాయాంతు ప్రకృతిం విద్యాత్ మాయినంతు మహేశ్వరం. ప్రకృతిని మాయగా తెలుసుకోండి, సర్వేశ్వరుని మాయ కలవానిగా తెలుసుకోండి. క్షరం ప్రధానం అమృతాక్షరం అరక్షరాత్మన వీసతే దేవ ఏకః. ప్రకృతిని క్షరం అంటారు. జీవుడు అక్షరుడు, అమృతుడు. ఒక్కడే అయిన సర్వేశ్వరుడు ప్రకృతిని జీవుణ్ణి పరిపాలిస్తాడు. ఇక్కడ హరహ అంటే హరతీతి హరహ అని వ్యుత్పత్తి. అంటే ప్రధానం ఆత్మనో భోగ్యత్వేన హరతీతి హరహ. ప్రకృతిని భోగ్య వస్తువుగా స్వీకరించేవాడు కనుక జీవుడు అని అర్థం. సకారణం కరణాధిపాధిపో నచాస్య కశ్చిత్ జనితాన చాధిపః. అతడు అనగా సర్వేశ్వరుడు జగత్కారణము, ఇంద్రియములకు అధిపతియగు జీవులకును అధిపతి. ఈతనిని పుట్టించిన వాడు ఒక్కడునూ లేడు, ఈతనికి అధిపతియునూ లేడు. ప్రధాన క్షేత్రజ్ఞపతిర్గుణే సహా. ఇతడు ప్రకృతికిని జీవులకును అధిపతి అయినవాడు. పతిం విశ్వస్యాత్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం. జగత్తుకి అధిపతి అయినవాడు, ఆత్మలకు ఈశ్వరుడు, శాశ్వతుడు, నిర్వికారుడు. జ్ఞాజ్ఞోద్వావజావీసనీసౌ. ఒకడు సర్వజ్ఞుడు, మరొకడు అజ్ఞుడు. ఒకడు ఈశ్వరుడు, మరొకడు ఈశ్వరుడు కానివాడు. ఇద్దరును కూడా పుట్టుక లేనివారు. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనాం ఏకో బహునాం విదదాతి కామాన్. నిత్యుడును ఒక్కడును అగు ఏ చేతనుడు నిత్యులను అనేకులను అగు చేతనుల కోరికలు నెరవేర్చుచున్నాడో అని అర్థం. భోక్తా భోగ్యం ప్రేరితారంచమత్వా. భోక్త అనగా జీవుని, భోగ్యాన్ని అనగా ప్రకృతిని, ప్రేరకుణ్ణి అనగా ఈశ్వరుణ్ణి తలచి అని అర్థం. తయోరన్యాపి ఫలం స్వాత్ అత్వనస్నన్ అయో అపిచాకసీతి. వారిద్దరిలో ఒక్కడు ఫలమును అనుభవించుచున్నాడు అంటే జీవుడు, మరొకడు అంటే సర్వేశ్వరుడు దానిని అనుభవించక అంతటా ప్రకాశిస్తున్నాడు. పృథగాత్మానం ప్రేరితారంచమత్వా జుష్టస్తతస్తేనామృతతత్వమేతి. ఆత్మను ఈశ్వరుని వేరుగా తలచి వారిచే అనుగ్రహించబడిన వాడై ముక్తిని పొందుచున్నాడు. అజామేకాం లోహిత శుక్లకృష్ణాం బహ్వీం ప్రజాం జనయంతీం స్వరూపాం అజోహ్యేకో జుషమాణో అనుసేతే జహాత్యేనాం భుక్తభోగాం అజోన్యః. ఎరుపును తెలుపును నలుపును కలదిని అగు అనగా సత్వరజస్తమో గుణములు కలదీను, సమానమైన రూపం గల చాలా సంతానమును పుట్టించున్నదీను అగు ఒక ఆడమేకను అంటే ప్రకృతిని ముద్దు చేయుచున్న ఒక మగమేక అంటే సంసారి అయిన జీవుడు అనుసరించుచున్నది. మరొక మగమేక అంటే ముక్తిని పొందిన జీవుడు భోగమును అనుభవించున్నది కనుక దానిని విడుచుచున్నది. సమానే వృక్షే పురుషో నిమగ్నో అనీసయా శోచతి ముహ్యమానః జుష్టం యదా పశ్యతి అన్యమీసం అస్య మహిమానమితి వీతశోకః. పురుషుడు ప్రకృతి చేత అజ్ఞానం పొందినవాడును, ఒక్క చెట్టున అణిగి ఉన్నవాడును అయి దుఃఖపడుచున్నాడు. తనకంటే వేరుగువాడును ప్రీతి చేయబడువాడును అగు ఈశ్వరుని ఎప్పుడు చూచుచున్నాడో అప్పుడు అతడు దుఃఖములు పోయినవాడై ఈతని మహిమను పొందుచున్నాడు.
ఈ ఇప్పుడు చెప్పిన శృతివాక్యాల్ని అనుసరించి ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు వేరు వేరు అని తెలుస్తోంది. మరి భగవద్గీతలో కూడా అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతిరష్టదా అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. అర్జున, అహంకారమనియు ఈ విధముగా నా ఈ ప్రకృతి 8 విధములు కలది. ఇది అపర ప్రకృతి అని చెప్పబడుచున్నది. నా చేత ఈ సమస్త జగత్తును ధరించబడుచున్నది. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదో విసృజామ్యహం ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవసం ప్రకృతేర్వశాత్. ఓ అర్జున, కల్పాంతమున సమస్త భూతములను నా ప్రకృతిని పొందుచున్నవి మరియు కల్పాది యందు వానినన్నింటినీ సృజించుచున్నాను. అనాదియగు ఈ ప్రకృతిని పరిణమింపచేసి ప్రకృతికి పరాధీనమైన ఈ సమస్త భూత సముదాయమును మాటిమాటికి సృజింపుచుందును. మయాధ్యక్షేణ ప్రకృతి మాయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్ధి పరివర్తతే. ఓ అర్జున, అధ్యక్షుడనైన నాచే సంకల్పించబడినదై ఈ ప్రకృతి స్థావర జంగమ విశిష్టమైన ఈ జగత్తుని కలుగజేయుచున్నది. ఈ హేతువు వల్లనే జగత్తు ముందు ముందుకి జరుగుచున్నది. ప్రకృతిం పురుషం చైవ విద్యవాది ఉభావపి. ఓ అర్జున, ప్రకృతిని జీవుణ్ణి ఈ రెండింటినీ అనాది అని ఎరుగుము. మమయోర్నిర్మమ బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత. ఓ అర్జున, అన్నిటికీ కారణభూతమైన నా గొప్ప ప్రకృతి ఏది కలదో దాని యందు గర్భమును అనగా ఈ చేతన సముదాయములను నేను ఉంచుతున్నాను. అందు మూలముగా సమస్త భూతములు పుట్టుచున్నవి. అంటే ప్రకృతిలో జీవుణ్ణి నేనే ప్రవేశపెడుతున్నాను. ఇలా చేతనాచేతన సంయోగం వల్లనే దేవతలు మొదలుకొని కొండ గుట్ట వరకు అన్నీ ఏర్పడుతున్నాయి అని అర్థం. ఇలా ఈ శృతులు, భగవద్గీత ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు వేరువేరని, ప్రకృతిని జీవుడు అనుభవిస్తూ ఉంటే ఈశ్వరుడు ఆ రెండిటినీ నియమిస్తున్నాడు అని చెప్పాయి. మరి ఈ మూడిటికి మరో సంబంధం ఏమిటి? మరికొన్ని శృతులు సృష్టిలో అయినా ప్రళయంలో అయినా ప్రకృతి, జీవుడు ఈ రెండు భగవంతునికి శరీరంగా ఉంటాయని, అంటే ఆ రెండింటి లోపల ఆయన అంతర్యామిగా ఉంటాడని, అవి ఆయనను విడిచి విడిగా ఉండలేవని చెప్తున్నాయి. ఆ శృతులు ఏమంటే, యపృథివ్యాం తిష్టన్ పృథివ్యా అంతరోయం పృథివీననేద న వేద యస్య పృథివీ శరీరం యపృథివీమంతరో యమయతి. ఎవడు ఈ పృథివీ అందున్న వాడై పృథివీకి లోపలివాడో, ఎవనిని పృథివి ఎరుగడో, ఎవనికి పృథివి శరీరమో, ఎవడు పృథివి లోపలి వాడై నియమించుచున్నాడో.
య ఆత్మని తిష్టన్ ఆత్మనో అంతరోయమాత్మా నవేదయస్యాత్మా శరీరం య ఆత్మానమంతరో యమయతి న సత ఆత్మ అంతర్యామ్యమృతః. ఎవడు ఆత్మయందున్నవాడై ఆత్మకి లోపలివాడో, ఎవరిని ఆత్మ ఎరుగడో, ఎవనికి ఆత్మ శరీరమో, ఎవడు ఆత్మకి లోపలివాడై ఆత్మని నియమించుచున్నాడో అతను నీ ఆత్మకు అంతర్యామియు అమృతస్వరూపుడు. యః పృథివీమంతరే సంచరన్ యస్య పృథివీ శరీరం యం పృథివీ నవేద. ఎవడు పృథివీ లోపల సంచరించుచున్నాడో, ఎవనికి పృథివీ శరీరమో, ఎవనిని పృథివీ ఎరుగదో. యో అక్షరమంతరే సంచరన్ యస్యాక్షరం శరీరం యమక్షరం నవేద యో మృత్యుమంతరే సంచరన్ యస్య మృత్యుః శరీరం యం మృత్యుర్న వేద ఏష సర్వభూతాంతరాత్మ అపహతపాత్మా దివ్యో దేవ ఏకో నారాయణః. ఎవడు అక్షరము లోపల సంచరించుచున్నాడో, ఎవనికి అక్షరము శరీరమో, ఎవ్వనిని అక్షరమెరుగదో, ఎవడు మృత్యువు లోపల సంచరించుచున్నాడో, ఎవనికి మృత్యువు శరీరమో, ఎవనిని మృత్యువు ఎరుగదో, ఇతడు సమస్త భూతములకు అంతరాత్మయు నిర్దోషుడును పరమపదమున ఉండువాడును దేవుడును ఒక్కడును అగు నారాయణుడు. అవ్యక్తం అక్షరే లీయతే అక్షరం తమసి లీయతే అని ఈ ఉపనిషత్తులోనే అవ్యక్తము అక్షరమునను అక్షరము తమస్సునను ఏకమగుచున్నది అని చెప్పారు. కనుక ఇదివరకు చెప్పిన యో అక్షరే అనే శృతిలో మృత్యువు అంటే సూక్ష్మావస్థలో ఉండే తమస్సు అనబడే అచిత్ పదార్థము. అంతఃప్రవిష్ట శాస్తా జనానాం సర్వాత్మా, లోపల ప్రవేశించి ఉన్నవాడే జనులను శాసించువాడు అంటే అన్నిటికీ ఆత్మ అయినవాడు అని అర్థం. ఇలా ప్రకృతి జీవుడు భగవంతుడికి శరీరభూతాలుగా ప్రళయంలోనూ సృష్టిలోనూ కూడా ఉన్నాయని చెప్తున్నాయి. అంటే సృష్టి ముందర తర్వాత అని అర్థం. కుండ పుట్టడానికి ముందర మట్టి మాత్రమే ఉంటుంది. మట్టిని కారణావస్థ అంటారు, కుండని కార్యావస్థ అంటారు. అలాగే జగత్తుకు కూడా ఉండే కారణావస్థ కార్యావస్థల్లోని బ్రహ్మ ప్రకృతి పురుషులతో కలిసే ఉంటాడు అని చెప్తున్నాయి ఇంకొన్ని శృతులు. అంటే కార్యావస్థ కారణావస్థల్లోని ఈ జగత్తు బ్రహ్మమే అని చెప్తున్నాయి. అవి ఏవంటే సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ ఏకమేవాద్వితీయం తదైక్షత బహుశ్యాం ప్రజాయే ఏతి తత్తేజో అసృజత. ఈ కనబడు జగత్తు మొదట సత్తుగా బ్రహ్మగా ఉండెను, ఒక్కటే అయ్యి రెండవది లేనిదై ఉండెను. అది తాననేకములు కావలననియు పుట్టవలననియు తలంచెను. అది తేజస్సును సృజించెను.
సమ్మాలాహ సౌమ్య ఇమాః సర్వాః ప్రజాః సదాయతనాః సత్ప్రతిష్ఠాః ఐతదాత్మ్యమిదం సర్వం తత్సత్యం స ఆత్మా తత్వమసి శ్వేతకేతో. ఓ సౌమ్యుడా, ఈ ప్రజలందరూ సత్వలన కలిగిన వారు, సత్ ఆధారంగా కలవారు, సత్ ప్రతిష్టగా కలవారు, అనగా సత్నందు లయం పొందువారు. ఇది అంతా ఈ తదాత్మగా కలది. అది సత్యం, అతనే ఆత్మ. ఓ శ్వేతకేతు, అది నీవు శరీరంగా కలది. సో కామ యత బహుశ్యాం ప్రజాయే ఏతి స తపోతప్యత సతపస్తత్వా ఇదం సర్వమసృజత. అతడు నేను అనేకములు కావలయను, నేను పుట్టవలయను అని సంకల్పించెను. అతడు ఆలోచనలు చేసెను. అతడు ఆలోచనము చేసి ఈ కనపడునది ఏది కలదో దీనినంతను సృజించెను. సత్యంచ అనృతంచ సత్యమభవత్. చేతనాచేతన స్వరూపమయ్యును పరబ్రహ్మము సత్యమే, అనగా తన స్వభావంతో ఉన్నదే ఆయను. ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు వీరి ముగ్గురి స్వరూపముల మధ్య ఉండే వివేకాన్ని ఇంకా కొన్ని శృతులు చెప్తున్నాయి. హంతాహం ఇమాస్తిస్రో దేవతాః అనేన జీవేనాత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి. నేను ఈ మూడు దేవతలలోనూ జీవశరీరుడిగా ప్రవేశించి నామరూపములను ఏర్పరపవలయను అని ఈ దేవత సంకల్పించెను. తత్సృష్ట్వా తదేవానుప్రావిశత్ తదనుప్రవిశ్య సచ్చత్యచ్చాభవత్. దాన్ని సృష్టించి దానిలోనే ప్రవేశించెను. దానిలో ప్రవేశించి వికారము కలదియు వికారము లేనిదియు ఆయను. విజ్ఞానంచ విజ్ఞానంచ తెలివిగలదియు తెలివి లేనిదియు ఆయను. సత్యంచ అనృతంచ సత్యమభవత్. చేతనాచేతన స్వరూపమగుచు బ్రహ్మము ఈ విధముగా నిర్వికారమే ఆయను. అనేన జీవేన ఆత్మన అనుప్రవిశ్య అనే శృతివాక్యము తదనుప్రవిశ్య సత్యాత్యచ్చాభవత్ విజ్ఞానాంచ విజ్ఞానాంచ అనే శృతులలో ఏకార్థం కనుక అందులో చెప్పబడిన బ్రహ్మతత్వము ఆత్మశరీర భావమును బట్టియే వచ్చింది అని తెలుస్తోంది. తద్దేదంతరిహ అవ్యాకృతమాసీత్ తన్నామరూపాభ్యాం వ్యాక్రియత్. సృష్టికి పూర్వం ఇదంతా నామరూప విభాగం లేనిదై సృష్టికి అనంతరం నామరూప విభాగం కలిది అయ్యెను. ఈ నామరూప విసత్తత్వం కూడా శరీరాత్మ భావాన్ని బట్టే వచ్చింది. అందుచేత సృష్టికి ముందుండే కారణావస్థలో సూక్ష్మమైన చేతనాచేతనములలోనూ, సృష్టికి తర్వాత కార్యావస్థలో స్థూలమైన చేతనాచేతనములతోనూ ఉంటాడు పరమాత్మ. అంటే అవి శరీరంగా ఉంటాడు కనుక కారణము కంటే కార్యం వేరు కాదు. కారణం తెలిస్తే కార్యం తెలుస్తుంది. అందుచేతనే ఒక్కటి తెలిస్తే సర్వం తెలుస్తుంది. ఏక విజ్ఞానేన సర్వ విజ్ఞానం అనే వేదాంత ప్రక్రియ చక్కగా నడుస్తుంది ఈ విధానపు శృతి సమన్వయంలో.
అహమిమాస్తిప్రో దేవతాః అనేన జీవేనాత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి అనే శృతిలో తిస్రో దేవతాః అన్నారు కనుక పృథివీ, జలం, తేజస్సు అన్నారు కనుక సమస్తమైన అచేతన పదార్థములు దాంతో నిర్దేశించబడింది. సర్వేశ్వరుడు తన్ని ఆత్మగా కలిగి ఉన్న జీవునిలో కూడా అంతర్యామిగా ప్రవేశించి నామరూపాల్ని విశదపరిచెను అని ఈ శృతిలో వివరించారు. కనుక సమస్త శబ్దాలు అచేతనముతో కూడి ఉన్న జీవుని శరీరంలో ఉన్న పరమాత్మనే చెప్తాయి. జీవుని శరీరంలో ఉన్న పరమాత్మనే చెప్తాయి. సూక్ష్మములైన ప్రకృతి జీవులతో కూడిన బ్రహ్మమే స్థూలములైన ప్రకృతి జీవులతో కూడిన దానిగా జగత్తుగా అయింది కనుక బ్రహ్మమే జగత్తుకి ఉపాదాన కారణం, రా మెటీరియల్. అయితే ప్రకృతి జీవులలో బ్రహ్మ కలిసి ఉన్నాడు కనుక ప్రకృతి స్వభావానికి, జీవ స్వభావానికి, ఈశ్వర స్వభావానికి సంకరం అవుతుందేమో అంటే అలా అవ్వదు. తెల్లని, ఎర్రని, నల్లని దారములతో వస్త్రం నేసినప్పుడు వస్త్రం నానా వర్ణములు కలది అయినా ఎక్కడ ఏ ఏ దారాలుండాలో అక్కడ అవే అవే ఉంటాయి. సంకరం అవ్వవు, సంకరం. అలాగే జగత్తులో కూడా ప్రకృతికి, జీవుడికి, ఈశ్వరుడికి సంకరం కలగదు. అంటే ప్రకృతి అనుభవింపబడేది, జీవుడు అనుభవించేవాడు, ఈశ్వరుడు నియమించేవాడు అనే స్వభావాలకి ఏమాత్రం సంకరం కలగదు. అయితే దారములు వస్త్రములు ఉదాహరణకి దీనికి ఓ తేడా ఉంది. దారములు నేసేవాడి ఇచ్చను అనుసరించి విడివిడిగా ఉండగలవు, ఇంకొక ఆకృతిని పొందగలవు. కానీ ప్రకృతి జీవుడు పరమాత్మకి శరీరములుగా తప్ప ఇక ఉండలేవు. అంటే అంతర్యామిగా ఈశ్వరుడు లేకపోతే ప్రకృతి జీవులకి సత్తలేదు. అయితే స్వభావాల్లో భేదాలుండడం, ఆ స్వభావాలకి సంకరం కలగకపోవడం, ఈ రెండు విషయాలు దారాలు వస్త్రం ఉదాహరణతో సమానమే. అందుచేత పరబ్రహ్మానికి వికారం ఉంటుందేమో అనే అనుమానం అవసరం లేదు. పరబ్రహ్మకి హేయ గుణాలు, నీచ గుణాలతో ఎట్టి సంబంధం లేదు. దానిని శృతి అపహతప ఆత్మా విజరో విమృత్యు విశోకో విజిగత్సో అపిపాసః. బ్రహ్మ పాపములు లేనివాడు, ముసలితనం లేనివాడు, ఆకలి లేనివాడు, దప్పిక లేనివాడు అని ప్రాకృత గుణాలని, హేయ గుణాలని నిరసించి సత్యకామః సత్యసంకల్ప అని శుభమైన గుణాలు, కళ్యాణ గుణాలు ఉన్నాయి అని ప్రతిపాదిస్తుంది. సర్వజ్ఞత్వం, సర్వశక్తిమంతత్వం, అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణత్వం కలిగిన పరబ్రహ్మ స్వరూపాన్ని జ్ఞానాన్ని బట్టే నిరూపించాలి. అది స్వయం ప్రకాశకం. ఈ విషయాన్ని శృతులు యస్సర్వజ్ఞ సర్వవిత్ పరాశక్తిర్వివిధైవ శ్రూయతే స్వాభావికీ జ్ఞానఫలక్రియా చ విజ్ఞాతారమరేకేని విజానీయాత్ మొదలైనవి చెప్తున్నాయి. అంతేకాక బ్రహ్మము జ్ఞాతా జ్ఞానము కలవాడు అని చెప్తున్నాయి.
సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ వంటి శృతులు జ్ఞానస్వరూపమని తెలియచేస్తున్నాయి. ఆ బ్రహ్మం తన సంకల్పం వలన విచిత్ర స్థావర జంగమ రూపంగా నానా విధంగా అయింది. ఈ విషయాన్ని శోకామయత బహుశ్యాం అని, తదైక్షత బహుశ్యాం అని, తన్నామరూపాభ్యాన్యాక్రియత అని శృతులు చెప్తున్నాయి. అందుచేత అందుకు విరుద్ధమైనది బ్రహ్మ ఆత్మగా లేనిది అయినా నానావిధ వస్తుభేదం ఏది తత్వం కాదు. ఈ విషయాన్నే మృత్యోస మృత్యుమాప్నోతి అనే శృతివాక్యంలో కూడా చెప్పాయి. అంటే బ్రహ్మ ఆత్మగా లేని వస్తు నానాత్వాన్ని నిషేధిస్తున్నాయి. అంతేకాని బహుశ్యాం ప్రజాయేయ శృతులలో చెప్పిన నానా విధములవడాన్ని నిషేధించలేదు. యత్ర త్వస్య సర్వమాత్మైవాభూత్ అనే నిషేధవాక్యాలున్న ప్రకరణంలోనే సర్వంతం పరాదద్యాజ్యో యత్రాత్మనః సర్వం వేద అని, తస్య హవా ఏతస్య మహతో భూతస్య నిశ్వసితం ఏతద్ ఋగ్వేదః అని చెప్పబడ్డాయి కనుక ఆ శృతులకి ఆ అర్థమే కుదురుతుంది. ఇలా ఏ శృతి తీసుకున్నా ప్రకృతి, జీవుడు, ఈశ్వరునికి శరీరభూతములనే దానితో ఇమిడిపోతుంది కనుక అన్ని శృతులు సమన్వయం అవుతాయి. నాకు బ్రహ్మకి అజ్ఞానం ఆపాదించవలసిన అవసరం కానీ, బ్రహ్మ ఉపాధి వలన జీవుడు అవుతాడని కానీ ఎంతమాత్రం అవసరం లేదు. అవి తీసుకుంటే ఏవో కుయుక్తులతో కుతర్కాలతో శృతి విరుద్ధమైనవన్నీ శృతులకి ఆపాదించాలి. వేదంలో ఆగ్నేయం లాంటి యాగాలు మొత్తం 6 ఉన్నాయి. ఈ ఆరింటికి విడివిడిగా ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి అంటూ వేదం నిర్దేశించింది. అప్పుడు ఈ 6 యాగాల్ని మానేసి 3 చొప్పున 2 విభాగాలు చేసి పౌర్ణమికి ఒకటి, అమావాస్యకి ఒకటి చేయమన్నారు. అటు తర్వాత స్వర్గం కావాలంటే పౌర్ణమి అమావాస్య యాగాలు రెండూ చేయాలి అంది. ఆరల్లా రెండైని రెండల్లా ఒకటైంది. ఆ ఒకటిలోనే 2 6 కూడా కలిసి ఉన్నాయి. ఫలం చివరికి స్వర్గం. అలాగే ఉపనిషత్తులు కూడా ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు అని 3 తత్వాలు చెప్పి అవి ఒకదానిలో ఒకటి ఉంటాయని చెప్పి చివరికి ఒకటే అన్నది. అందుచేత ఏ వ్యక్తినైనా పరమాత్మే అనవచ్చు. ఎలా అంటారా? ఒక వ్యక్తిని చూపించి ఈ ఆత్మ సుఖంగా ఉన్నది అంటున్నాం కదా, చూపించింది శరీరాన్నే, అయినా ఆత్మని నిర్దేశిస్తున్నాం. అలాగే శరీరం లోపలి ఆత్మ లోపలి పరమాత్మని మనం నిర్దేశించవచ్చు విడిగా అని ఆగేరు పురుషోత్తం గారు ఊపిరి పీల్చుకోవడానికి అన్నట్లు. సీరియస్గా వ్రాసేసుకుంటున్నారు అందరూ, కాస్త ఒక్కసారి ఆగారు.
కొంచెం సేపు అయిన తర్వాత వినీత్ అడిగింది, తాతగారు చిన్న రివిజన్ చేయరా, చెక్ చేసుకుంటా అన్నది. సరేనమ్మా అంటూ మళ్ళా ప్రారంభించారు క్లుప్తంగా చెప్పడానికి. క్షరం ప్రధానం అమృతాక్షరం హరః క్షరాత్మనా వీసతే దేవ ఏకః అని, పతిం విశ్వస్యాత్మేశ్వరం అని, ఆత్మానారాయణ పరః అని ఈ వాక్యాల చేత ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు వేరువేరైన స్వరూప స్వభావాలు కలవారు అని ప్రతిపాదించింది శృతి. యస్య పృథివీ శరీరం అని, యస్యాత్మా శరీరం అని, యస్యావ్యక్తం శరీరం అని, యస్యాక్షరం శరీరం అని, ఏష సర్వభూతాంతరాత్మా అపహత పాప్మా దివ్యో దేవ ఏకో నారాయణః అని ఉన్న వాక్యాల చేత అన్ని అవస్థల్లోనూ ప్రకృతి జీవుళ్ళు పరమాత్మకి శరీరములని, ఆయన వాటికి ఆత్మ అని శృతి ప్రతిపాదించింది. సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ అని, ఐతదాత్మ్యమిదం సర్వం అని, సర్వం కల్విదం బ్రహ్మ అని ఉన్న వాక్యాల చేత అలా శరీరంలో ఉన్న పరమాత్మని తెలిపే సత్తు, బ్రహ్మ, ఆత్మ అనే ఈ శబ్దాల చేత కారణావస్థ కలవాడు కార్యావస్థ కలవాడు ఒకడే అని శృతి ప్రతిపాదిస్తోంది. అర్థమైందా అని అడిగారు పురుషోత్తం గారు. తల పైన అందరూ నోట్స్ పుస్తకాల్లో వెరిఫై చేసుకుంటూ. ఇది ఆయనెవరు నేనెవరు అనే అదేమిటి అనే గ్రంథంలో కాకినాడ జీయర్ వారు రచించినటువంటి గ్రంథంలో 32వ అధ్యాయం యొక్క చర్చా భాగం. ఇందులో శృతివాక్యాలు ఎక్కువగా ఉన్నాయి కదండి. దాసురాలు తప్పులు చదివింది, ఆ తప్పుల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాను. సరైన వాక్యాల కోసం కోశాన్ని చూడండి. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.